జై శ్రీమన్నారాయణ. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదానిచ. ఈ శ్లోకాన్ని ఎంబీఏ సిలబస్లో పెట్టారట. ఎంబీఏ వ్యాపార సంబంధమైన విద్య కదా. అది చదివి వ్యాపారమైనా చేయాలి, వ్యాపారస్తునికి సాయమైనా చేయాలి. వ్యాపారం చేసేవాడు లాభం కోసమే కదా చేసేది. ఫలితాన్ని ఆశించవద్దంటే, అంటే లాభమనే ఫలితాన్ని ఆశించవద్దంటే వ్యాపారం చేయటం ఎందుకు? ఇది ఒక ప్రముఖుని ప్రశ్న. ఇక్కడ మనం గమనించాల్సింది ఒకటి ఉంది. కర్మ చేయి, ఫలితం ఆశించకు అనేది ఈ శ్లోకానికి అర్థమని వాడుకలో ఉన్న మాట. కానీ మా ఫలేషు కదాచన అన్న వాక్యంలో బహువచనం వాడబడింది. అంటే కనీసం మూడు ఫలితాలైనా ఆశించకుండా ఉండాలి. ఆ మూడింటి చేత గుర్తించబడే ఫలితాలేమిటి? సత్వరజస్తమో గుణాలు ప్రసిద్ధములే. సత్వగుణానుబద్ధమైన ఫలితం ఎలా ఉంటుంది? అది గౌరవ ప్రధానమైనది. చాలామంది ఉద్యోగస్తులు కానీ వ్యాపారస్తులు కానీ నిజాయితీతో వ్యవహరిస్తుంటారు. వారి నిజాయితీ యొక్క ఫలితము పరువు బరువు పెంచుకోవటం. ఆ దృక్పథం ఉన్నప్పుడు వారికి సమాజంలో గౌరవం పెరుగుతుంది. వ్యాపారస్తునికైతే ఆ గౌరవం కూడా వ్యాపారాభివృద్ధిని ఇబ్బడి ముబ్బడి తోడ్పడుతుంది. ఒక కాంట్రాక్టరు శ్రద్ధగా ముప్పై ఐదు ఇళ్ళు కట్టాడు. అవి దానిలో నివసించే వారికి ఆనందప్రదాలైనాయి. ఇంకా విశేషించి ఒకటి రెండు సంవత్సరాలలో రెండు మూడు రెట్ల విలువ పెంచుకున్నాయి. ఆ బిల్డరు కొత్తగా నూట యాభై ఇళ్లతో ఒక ప్రాజెక్టు ప్రారంభించాడు. భూమి పూజ నాడే వచ్చిన అతిథులతో ఆ నూట యాభై ఇళ్ళు అమ్మకం అయిపోయాయి. అది వ్యాపారాభివృద్ధికి సంకేతమేగా. ఆ బిల్డరు జీవితాంతం ఎప్పుడు ప్రారంభించినా అలా ఇబ్బడి ముబ్బడిగా అమ్మకాలు అయిపోతాయి కదా. కానీ ఆ గౌరవ ప్రధానమైన సాత్వికమైన లక్ష్యంతో కార్యాలు ప్రారంభించినప్పుడు ఆ గౌరవాన్ని భంగపరచడానికి, బురద చల్లడానికి నిరంతర ప్రయత్నాలు కొనసాగుతూనే ఉంటాయి పోటీదారుల నుండి. కాబట్టి అనుక్షణము అతి జాగరూకతతో, ఆందోళనతో బిగిసిపోయి ఉండక తప్పదు. దాన్నంతటినీ ఆనందం అనగలమా? అనుక్షణము భయమేగా. కాబట్టి అది దుఃఖాంతం.
రజోగుణానికి సంబంధించిన ఫలితాన్ని ఆశించే వ్యక్తులు ఎవరేమన్నా తోడు రాకున్నా తమ లాభాలను తాము ఆశిస్తూనే ఉంటారు. కాబట్టి ఆ లాభానికి పోటీపడే వ్యక్తులు వీడి లాభానికి గండి కొట్టేందుకోసం తమ లాభాలుగా మలచుకునేందుకు ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. అనుయాయులు కూడా ఈ విషయంలో ఏమీ తీసుకోరు. ఏ పనైనా కొంత వృద్ధి చెందిన తరువాత ఒంటరిగా చేయలేడు, కొందరి సాయం తీసుకోవలసి ఉంటుంది. ఆ సాయం తీసుకున్నప్పుడు సాయపడేవారు తన స్వలాభాన్ని చూసుకోరు అని నియమించటం కుదరదుగా. ఈ మధ్యకాలంలో ఒక వ్యక్తి దగ్గర పనిచేసే ఒక ముగ్గురు కలిసి వాడి వ్యాపారాన్ని నష్టపరిచారు. ఏ ఇద్దరి అనుబంధంలో ఎవరెక్కువ లాభపడాలి, ఎవరికి వారే లోపల తానెక్కువ లాభపడాలని కోరుకుంటూ పైకి నీకు లాభం సమకూరుస్తానని మోసం చేసే పరిస్థితి తప్పదు. అతి సామాన్యంగా వ్యాపారస్తుడు జాయింటుదారుని కలుపుకుంటుంటాడు. పైకి చెప్పేటప్పుడు లాభం నీకు కూడా పంచటం కోసం జాయింట్ కలుపుకుంటున్నానంటాడు. కానీ లోపలున్న భావం మాత్రం లాభం పంచే ఉద్దేశం కాదు, నష్టం వస్తే పంచుకునేందుకే భాగస్వాములు. ఈ పరిస్థితులు ఎప్పుడు ఎదురవుతాయి? ధర్మబద్ధం కాని వ్యాపారంలోనే ఎదురవుతాయి. శాస్త్ర ధర్మశాస్త్రం ప్రకారం పన్నెండు శాతానికి మించి లాభం ఆశించకూడదు. పన్నెండు శాతం లాభంతో ఉండే వస్తువులకు డూప్లికేట్లు పుట్టడం జరుగుతుంది. ఒక మాత్ర తయారీకి ఒక రూపాయి ఖర్చు అవుతుంటే ఆరు వందల యాభై రూపాయలకి అమ్ముతున్నాడట, పేపర్లో వచ్చింది. అలాంటి వ్యాపారంలో డూప్లికేట్ మందులు పుట్టక ఏం చేస్తాయి? ఈ డూప్లికేట్ మందుల వల్ల నాణ్యత లోపిస్తుంది. కొన్ని దుష్ట ఫలితాలు కూడా సంభవించవచ్చు. బాధితుల యొక్క బాధకు పరోక్షంగా వీడు కారణమే అవుతాడు. దానివల్ల ఆ పాప భాగస్వామ్యం కూడా వీడికి తప్పదు. కాబట్టి లాభార్జన ధ్యేయంగా చేసే ఉద్యోగం, వ్యాపారం కూడా ఆందోళనాత్మకములు, దుఃఖాంతములు.
తమోగుణం గురించి రేపటి భాగంలో తెలుసుకుందాం. సుశీలారాణి రామానుజదాస్.